సో తెలంగాణ రాజకీయాల్లో ప్రస్తుతం కేటీఆర్ మీద నమోదైనటువంటి ఏసీబీ కేసు తీవ్ర ప్రకంపన సృష్టిస్తుంది. మరోవైపు అసెంబ్లీలో కూడా పెద్ద ఎత్తున దుమారాన్ని రాజేస్తుంది. సో ఇప్పటికే అసెంబ్లీలో బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలందరూ కూడా స్పష్టంగా ఈ అంశం మీద చర్చకు పెట్టాలంటూ కూడా పెద్ద ఎత్తున డిమాండ్ చేయడం, కొద్దిసేపటి క్రితం కూడా స్పీకర్ని కూడా సభాపతిని కూడా స్తంభింపజేసినటువంటి నేపథ్యంలో వాళ్ళందరూ కూడా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలందరూ కూడా గట్టిగా పట్టుపట్టి వెళ్ళేకి దూసుకెళ్ళినటువంటి సందర్భాలు కనిపిస్తున్నాయి. సో ఇటువంటి సందర్భాల్లోనే అసెంబ్లీలో ఇప్పుడు తాజాగా ఆ వ్యవహారంలో కొంత వివాదాస్పదమవుతున్నటువంటి వ్యవహారంలో వీర్లపల్లి శంకర్ ఎవరైతే అధికార పార్టీకి సంబంధించినటువంటి షాద్నగర్ ఎమ్మెల్యే ఉన్నారో ఆయన కొంత అసభ్యంగా కొంత సైగలు చేయటం, బీఆర్ఎస్ పార్టీ నాయకుల్ని మీ ఇష్టం వచ్చినట్టు చేసుకోండి అంటూ కూడా సైగలు చేయటం, మరోవైపు పెద్ద ఎత్తున కొంత వీర్లపల్లి శంకర్ చేసినటువంటి అనుచిత అసభ్య ప్రవర్తన మీద ప్రస్తుతం తెలంగాణ రాజకీయాల్లో తీవ్రమైనటువంటి దుమారం రేగుతోంది. ఎందుకంటే ఆయన ఎమ్మెల్యే తీరు పైన కొంత బీఆర్ఎస్ పార్టీ నాయకులు కూడా మండిపడుతున్నటువంటి వ్యవహారం. షాద్నగర్ అధికార పార్టీ ఎమ్మెల్యే అయి ఉండి వీర్లపల్లి శంకర్ ఈ విధమైనటువంటి ప్రవర్తన ఎంతవరకు కరెక్ట్ అంటూ కూడా ఇవాళ సభ్య సమాజం అందరూ కూడా క్వశ్చన్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరోవైపు అసెంబ్లీ ఉన్నది ప్రజా సమస్యలు చర్చించడానికి, లేదంటే వాస్తవానికి ఇక్కడ ప్రజల్లో ఉన్నటువంటివి కానీ లేకుంటే ప్రభుత్వం అమలు చేస్తున్నటువంటి విధానాలు, మరోవైపు సంక్షేమ పథకాలు, ఇట్లాంటి అంశాలు చర్చకు రాకుండా ఈ సభను తప్పుదోవ పట్టిస్తున్నారు బీఆర్ఎస్ పార్టీ నాయకులు అంటూ కూడా కొంత అధికార పార్టీ ఎమ్మెల్యేలు చెప్తున్నప్పటికీ, మరి ఇప్పుడు అధికార పార్టీ అయినటువంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వీర్లపల్లి శంకర్ అక్కడ అసెంబ్లీలో ఉన్నటువంటి పేపర్లను తీసుకొని కొంత దాన్ని బాలులాగా మడిచి వాళ్ళని కొడుతున్నట్టుగా కొంత చూపించటం, అంటే మొన్నటికి మొన్న కూడా వీర్లపల్లి శంకర్ ఇప్పటికే ఒక కులం మీద దూషిస్తూ చేసినటువంటి వ్యాఖ్యలు ఖచ్చితంగా Cm Revanth Reddy కూడా తెలియకుండా ఖచ్చితంగా అందరినీ కూడా పాత్రేస్తామంటూ కూడా తాజాగా చేసినటువంటి వ్యాఖ్యలు పెద్ద ఎత్తున దుమారం రేగాయి. వెలమ సంఘం అంతా కూడా తెలంగాణలో ఉన్నటువంటి అందరూ కూడా తీవ్ర స్థాయిలో మండిపడ్డారు ఆయన వ్యాఖ్యల పట్ల. సో ఇప్పుడు ఆ వ్యాఖ్యల దుమారం ఇంకా కొనసాగుతున్నటువంటి క్రమంలోనే ఇప్పుడు అసెంబ్లీలో వింత ప్రవర్తనగా చెప్పుకోవాలి వీర్లపల్లి శంకర్. ఆయన చాలా సౌమ్యుడు వాస్తవానికి వీర్లపల్లి శంకర్. అట్లాంటి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వీర్లపల్లి శంకర్ అసెంబ్లీలో ఈ తరహా బిహేవియర్ని చూసి అందరూ ముక్కున వేలేసుకుంటున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. మరోవైపు ఏ ఒక్క మనిషి కూడా అంటే అంత అసభ్యంగా ఎవరు కూడా సహజంగా కూడా చూపించరు. అట్లాంటిది ఒక ఎమ్మెల్యే అయి ఉండి, అధికార పార్టీ ఎమ్మెల్యే అయి ఉండి ఈ విధంగా బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేల పట్ల కొంత ప్రభుత్వంలో ఉండి కూడా ఆ తరహాగా చూపించారు అసెంబ్లీలో, ఇలాంటి సైగలు చేశారంటే చాలా చాలా సిగ్గుమాలిన చర్యగా చెప్పుకోవచ్చు. మరోవైపు మంత్రి పొంగులేటి మాట్లాడుతున్నటువంటి తరుణంలో ఈ ఘటన అంతా జరిగింది. మంత్రి పొంగులేటి మాట్లాడుతున్నటువంటి క్రమంలో వెనకలో ఉన్నటువంటి వీర్లపల్లి శంకర్ ఆ స్పీచ్ని అడ్డుకుంటున్నటువంటి క్రమంలో ఆయన చేతిలో ఉన్నటువంటి పేపర్లని కొంత మడిచి చించి విసిరేయటం, అది కూడా ఎమ్మెల్యే మీద విసరటం అనేది కొంత కొట్టినట్టుగా, అంటే బాల్తో కొట్టినట్టుగా వాళ్ళని కొంత దాడి చేస్తున్నట్టుగా చూపించడం అనేది కొంత తీవ్ర స్థాయిలో విమర్శలకి వెల్లువెత్తుంది. మరోవైపు ఇప్పటికే హరీష్ రావు కూడా స్పష్టంగా డిమాండ్ చేస్తున్నారు. KCR సంబంధించినటువంటి ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం అప్పట్లో కేటీఆర్కి సంబంధించినటువంటి ఫార్ములా ఈ రేస్ మీద సభలో మాట్లాడడానికి అవకాశం కల్పించాలని బీఆర్ఎస్ పార్టీ నాయకులందరూ పట్టుబడుతున్నారు. అంటే ఒక సభ్యుడి మీద అక్రమ కేసు పెట్టినప్పుడు ఈ సభ్యుడికి చెప్పుకునే అవకాశం ఇవ్వాలి కదా అనేది బీఆర్ఎస్ పార్టీ డిమాండ్. స్పష్టంగా ఈ కార్యానికి సంబంధించినటువంటి ఏసీబీ నమోదు చేసినటువంటి ఆ కేసుని అక్రమ కేసుగా బీఆర్ఎస్ పార్టీ చెప్తోంది. వారు మాట్లాడడానికి ఒక రూలు, మేము ప్రతిపక్షంలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలకు ఒక రూలు. ఖచ్చితంగా ఈ రాష్ట్ర ప్రజలకు కూడా ఈ కార్ రేస్ పైన క్లారిటీ రావాలి అంటే ఖచ్చితంగా చర్చ జరపాలనేది బీఆర్ఎస్ పార్టీ యొక్క ఒక డిమాండ్. సో ఈ క్రమంలోనే ఇది ముమ్మాటికి అక్రమ కేసు అంటూ కూడా హరీష్ రావు సభలో మాట్లాడటం, మరోవైపు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో పొంగులేటి కౌంటర్ ఇస్తున్నటువంటి నేపథ్యంలో వీర్లపల్లి శంకర్ ఈ విధంగా వెనకల నుంచి ఈ తరహా బిహేవ్ చేయటం చూసి ఖచ్చితంగా ఇప్పుడు తీవ్రమైనటువంటి చర్చ జరుగుతోంది. సో ఇప్పుడు ఈ అంశం మీద మరి స్పీకర్ ఏ విధంగా రియాక్ట్ అవుతారు? బీఆర్ఎస్ పార్టీ ఈ అంశాల మీద ఏమన్నా ఫిర్యాదు చేసే అవకాశం ఉంటుందా? ఎందుకంటే సభ్యులను ఉద్దేశించి అసభ్యంగా ప్రవర్తించినటువంటి నేపథ్యంలో మరి ఆ సభ్యుల మీద ఏమన్నా చర్యలకు బీఆర్ఎస్ పార్టీ డిమాండ్ చేస్తుందా, లేదంటే స్పీకర్ ఏ నిర్ణయం తీసుకుంటారనేది మాత్రం వెయిట్ చేయాలి. మొత్తం మీద అసెంబ్లీలో ఈ తరహా అధికార పార్టీ ఎమ్మెల్యే బిహేవియర్ అయితే మాత్రం తీవ్ర స్థాయిలో చర్చనీయాంశంగా మారుతోంది.